హలో అండి, నేను అరుణానందగిరి. ఇక ఇప్పుడు తెల్లవారుజాము 5 గంటలు అవుతుంది. ఇక 5 గంటలకు మన రొటీన్ స్టార్ట్ చేద్దాం. మరి ఈరోజైతే శ్రావణ మాసంలో మొదటి శుక్రవారం. ఇక మన పూజ కరెక్ట్ టైంకు కావాలంటే మనం పూజ చేయడానికి ఎన్ని పనులు ముందు ఉంటాయో అవన్నీ కూడా చేసుకోవాలంటే కరెక్ట్ టైంకు లేవాల్సిందే. సరే, ఇప్పుడు స్టార్ట్ చేద్దాం. ఇక అమ్మవారి పూజకు పూలు, పండ్లు, తాంబూలం అయ్యడానికి అన్నీ సిద్ధం పెట్టుకుంటున్నా. పూజ రూమ్లు అన్నీ సర్దుకున్న తర్వాత మరి మన పూజ అయితే స్టార్ట్ చేయడం ఉంటుంది. ఇక అరటి పండ్లు, శనగలు, పూలు, తమలపాకులు ఇవైతే మెయిన్ మనకి ఈ శ్రావణ మాసంలో మన ఇంట్లో పూసిన పుష్పాలు కూడా ఉన్నాయి. ఇక మొత్తానికి అన్నీ సమకూర్చుకున్నాక పూజ అయితే స్టార్ట్ చేస్తాం. ఇక శ్రావణ శుక్రవారాలు మనకి ఎంతో ప్రీతికరమైనవి, చాలా ప్రత్యేకత ఉన్న శుక్రవారాలు. అయితే ఇప్పుడైతే ప్రతి శుక్రవారం కొందరు వరలక్ష్మి వ్రతం చేసుకుంటున్నారు. కాకపోతే పౌర్ణమికి ముందు వచ్చే శుక్రవారం రోజు వరలక్ష్మి వ్రతం చేసుకుంటే చాలా మంచిది అంటారు. అంటే ఆ ఒక్క రోజునే నిర్ణయించిండ్రు. కాకపోతే ఇప్పుడు మనకు కొన్ని పరిస్థితుల కారణంగా ఇక ఏ వారం వీలైతే ఆ వారం చేసుకుంటున్నాం. అయితే పౌర్ణమికి ముందు వచ్చే శుక్రవారం చేస్తే చాలా ప్రాధాన్యత, అమ్మవారి అనుగ్రహం పూర్తిగా లభిస్తుంది అంటారు. అయితే ఈరోజైతే మనం వరలక్ష్మి వ్రతం రోజు మనం శ్రావణ మాసంలో వచ్చే శుక్రవారం ఏ శుక్రవారమైనా కానీ వరలక్ష్మి వ్రతం చేసుకోవచ్చు. కాకపోతే పరిస్థితులు అనుకూలించినప్పుడు అట్లాంటివి చేయాలి. ఇప్పుడైతే ఈరోజు నేను మన శుక్రవార పూజ చేసుకుంటున్నా. పారిజాత పుష్పాలతోటి అష్టోత్తరం చేస్తున్నా. తర్వాత కుంకుమతోటి, కుంకుమ ఇక్కడైతే పసుపు కుంకుమ తీసుకోవాలి. పసుపు కుంకుమ అంటే బయట దొరుకుతుంది. కొంచెం శ్రద్ధ పెట్టి మనకు అమ్మవారికి చేస్తున్నామంటే ఒక ఆలోచన, మనం ఏది సమర్పించాలి, ఇంకెంత మంచిగా చేసుకోవాలి అనే ఆలోచన ఉన్నప్పుడు ఆ పూజ అనేది అమ్మవారు స్వీకరిస్తారు. అయితే ఏదో దొరుకుతుంది కదా అని కలర్ కుంకుమలు కాకుండా పసుపు కుంకుమ, స్వచ్ఛమైన పసుపు, గంధము, జవాది, పచ్చకర్పూరం ఇవన్నీ సుగంధ ద్రవ్యాలు. తర్వాత శుభ్రమైన వాతావరణం ఉన్నప్పుడే లక్ష్మీదేవి అనుగ్రహం దొరుకుతుంది. మనకు పురాణాలలో చూస్తే లక్ష్మీదేవి అమ్మవారు మన ఇంటికి వచ్చి ఎప్పుడు స్థిర నివాసం ఉండాలంటే బయట వాకిట్లోనే ముగ్గు, తర్వాత కడపలు అలంకరించడం, పూజా రూమ్లో నిత్య దీపారాధన, తర్వాత శుభ్రమైన వాతావరణం ఇట్లా ఉన్నప్పుడు లక్ష్మీదేవి అమ్మవారు ఉండడానికి ఇష్టపడుతుంది. తర్వాత జ్యేష్ఠాదేవి ఎట్లా ఉండడానికి ఇష్టపడుతుంది అంటే బూజు దులపని ఇండ్లు, తర్వాత ఇడిచిన బట్టలు, షింకుల నిండా బోళ్ళు, మనం పరిశుభ్రంగా లేని వాతావరణం ఉంటే జ్యేష్ఠాదేవి ఉంటుంది. అందుకని మన ఇంట్లో లక్ష్మీదేవి ఉండాలన్నా జ్యేష్ఠాదేవి ఉండాలన్నా అనేది మన మీదనే ఆధారపడి ఉంటుంది. అన్నీ మన చేతుల్లోనే ఉన్నాయి. మనం ఎట్లా చేస్తే అదే మనకు వస్తుంది. మనం మన చేతులతోటే మనం చేసేవాటితోటే మనం అనుభవించాల్సి వస్తుంది. అందుకని లక్ష్మీదేవి అనుగ్రహం మన మీద ఉండాలంటే ఇల్లు శుభ్రంగా ఉంచుకొని పొద్దున్నే వాకిట్లో ముగ్గు, తర్వాత కడపలు అలంకరించుకొని అమ్మవారికి పూజ చేసి దీపారాధన చేసేవాళ్ళు ఎంత సింపుల్గా చేసుకున్నా అక్కడ లక్ష్మీదేవి అమ్మవారు ఉండడానికి ఇష్టపడుతుంది. ఇవన్నీ పురాణాలు మనకు చెప్పినాయి. తర్వాత తాంబూలం ఇవ్వడానికి 2 అరటి పండ్లు, శనగలు, తర్వాత గాజులు, తమలపాకులు, పువ్వులు, పోక, ఖర్జూర పండు, పచ్చి శనగలు కంపల్సరీ. ఇవన్నీ కూడా అమ్మవారికి ఇవ్వడానికి మనం తాంబూలంలో పెట్టించుకోవాలి. పసుపు కుంకుమ. ఇంకా ఒకవేళ ఒక్కొక్కసారి పసుపు కుంకుమ కొంచెం ఎక్కువ ప్యాకులు చేసి కూడా ఇవ్వచ్చు వాయనంగా. లేకుంటే ఏదన్నా ఒక ఏమన్నా పాత్రలు కూడా అప్పుడప్పుడు తెచ్చి వాయనంగా ఇచ్చేటప్పుడు అవి కూడా కల్పిస్తాం కదా. కానీ ఎవి ఇచ్చినా కానీ స్టీల్ది మాత్రం ఇవ్వద్దు, స్టీల్ గిన్నెలు ఇవ్వద్దు. ఇస్తే ఇత్తడి ఇవ్వచ్చు, ప్లాస్టిక్ ఇవ్వచ్చు, కానీ స్టీల్ ఇవ్వద్దట. ఇక అట్లా అంటే అమ్మవారికి మనం పూజ చేసిన తర్వాత మనం వాళ్ళకి ఇచ్చి ఆశీర్వాదం తీసుకుంటాం. వాళ్ళు నిండు ముత్తైదుగా ఉండు అని మన తల మీద అక్షింతలేసి దీవిస్తారు. అందుకని తాంబూలంలో పచ్చి శనగలు కంపల్సరీ ఉండేటట్టు చూసుకోవాలి. ఇక ఇట్లా మనం శ్రావణ మాసంలో ప్రతి శుక్రవారం కూడా మనం తాంబూలం ఇవ్వచ్చు. ఇక అష్టోత్తరం అయితే కంపల్సరీ చేసుకోవచ్చు కుంకుమతోటి. తర్వాత మనం ఇంకా పుష్పాలు, ఇట్లా పరిమళ భరిత పుష్పాలు, పారిజాతాలు, సుగంధభరితమైన వస్తువులన్నీ లక్ష్మీదేవి అమ్మవారికి చాలా ప్రీతికరం అంటారు. ఇక కుబేర కుంకుమ కూడా దొరికితే విష్ణుమూర్తికి చేసి లక్ష్మీదేవి అమ్మవారికి పసుపు కుంకుమతోటి కూడా చేసుకోవచ్చు. కానీ మనకు స్వచ్ఛమైనది దొరికినప్పుడు చేయాలి. అట్లా అది మంచిదని గ్రహించితేనే తీసుకొని చేయాలి. అయితే శుక్రవారం అంటేనే లక్ష్మీదేవి అమ్మవారు. శుక్రవారం మనం పూజ చేసినామంటే అమ్మవారికి ఏదో ఒక నైవేద్యం పెట్టి అష్టోత్తరం చేసుకున్నామంటే సింపుల్గా ఇక సరిపోతుంది. ఇక నెయ్యి దీపారాధన చేస్తే ఇంకా చాలా మంచిది. మామూలుగా అష్టోత్తరం చేసినాక దీపం, ధూపం, నైవేద్యం, తాంబూలం, ఇంతే సింపుల్ ప్రాసెస్. ఇక ఇప్పుడైతే అమ్మవారికి ఒక పాట, స్వామివారికి ఒక పాట. మరి ఇద్దరికి అమ్మవారు సంతోషంగా ఉండాలంటే స్వామివారిని కూడా కీర్తించాలి. స్వామివారిని కూడా కొంచెం ఆరాధిస్తే అమ్మవారికి కూడా చాలా సంతోషం అనిపిస్తుంది అంటారు. అట్లా పాటించాలి. మరి మన పూజ అయింది. ఇప్పుడు చిన్నగా వచ్చిన ఈ 2 పాటలు పాడుకొని నా పూజ అయితే సంపూర్ణం చేస్తా.
శ్రీమన్నారాయణ
శ్రీమన్నారాయణుని శ్రీపాదమే శరణు.
క్షీరాబ్ది కన్యకకు శ్రీ మహాలక్ష్మికిను నీరజాలయమునకు నీరాజనం నీరాజనం.
లంకయ్యం శాంకరీదేవి కామాక్షి కంచికపూరి ప్రతిని శృంఖలాదేవి చాముండ క్రౌంచపట్టణి అలంపూరి జోగులాంబ శ్రీశైల భ్రమరాంబిక కొల్హాపూరి మహాలక్ష్మి మాహుల్యే గవీరిక సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధికే శరణ్యే త్ర్యంబకే గౌరీ నారాయణీ నమస్రిత నారాయణీ నమస్.
హారతి కూడా అయింది. ఇక వింజమ్మ రూపి మరి బయటకు వెళ్దాం. అయితే ఈరోజు నాగుల పంచమి కూడా ఉంది, అందుకే తొందరగా పోయి పుట్టకు పాలు పోసి రావాలి. ఎన్ని పనులు మనకు అన్నీ రెడీగా ఉన్నాయి. తొందరగా ప్యాక్ చేసుకొని మరి అక్కడికి కూడా వెళ్ళొద్దాం. ఇక వీలైతే చూపించడానికి ప్రయత్నం చేస్తా. శంఖ పూజ చేసుకుంటే ఇంకా ఆనందం వేరు. మరి తొందరగా పోయి మరి పుట్టకు కూడా పాలు పోసేద్దాం.
ఇక ఇప్పుడైతే ఉసిరి చెట్టు దగ్గర కూడా దీపారాధన చేసి బెల్లపన్నం పగల టైంలో నివేదించిన, పూజ రూమ్లో కూడా నివేదించిన కానీ షూట్ చేయలే. ఇక ఇప్పుడైతే మనం పక్షులకు కూడా ఇక్కడ గద్దె మీద పెడదాం. పక్షులు అంటే మనకు ప్రత్యక్ష దైవాల్లాగా పెట్టినాక వెంటనే వచ్చి తినిపోతాయి కాబట్టి భలే సంతోషం అనిపిస్తుంది. ఇంకా మరి ఇప్పుడైతే ఇంట్లోకి వెళ్దాం రండి. ఇక ఇప్పుడు మరి వంట స్టార్ట్ చేద్దాం.
నైవేద్యం తినే పిట్టలు ఈ పొద్దటి నుండి ఎన్నిసార్లు వస్తున్నాయో. పైన కూర్చుంది చూడండి. అయితే ఇవి ఇక్కడ బెల్లపన్నం ఉంది కదా, ఇక ఇవాళ పొద్దటి నుండి వస్తూనే ఉన్నాయి. అది అట్లా అరిస్తే ఇంకోటి అట్లాంటి పిట్ట వస్తుంది, రెండు కలిసి వచ్చి తినిపోతాయి. ఆల్రెడీ వచ్చి తినిపోయిందో మరి. ఇంకా అప్పటి నుండి కొంచెం అంటుంది కానీ నాకు పని ఉంది. సాయంత్రం రామచిలుకలాగా చూడండి ఎట్లా కూర్చున్నాయి. బంగ్లా పైకి వెళ్ళి చూద్దాం. టీ అవుతుంది, టీ అయినాక పోదాం. చూడండి టీ పెట్టిన, టీ అయినాక బంగ్లా పైకి వెళ్ళి కొంతసేపు పక్షులను చూసేద్దాం. ఆల్రెడీ పాలు వేడి చేసిన మా వారు వస్తే తనకు కార్ను పాలలో వేసుకొని తింటారు. ఇక నేనేమో టీ తాగి కొంచెంసేపు వాకింగ్ చేసి వచ్చేద్దాం. అగో చూడండి ప్రయత్నం చేస్తుంది. ఇక అరటిపండు తెచ్చిన ఇయ్యాలటి మందం. బా ఇగో రామచిలుకలు బాగున్నాయి పైన. ఏ తిను, ఏం కాదు, దా పిండే తింటావా? చూసిందా ఎంత ఎట్లా చేస్తుంది. తినకపోతే ఇక కోతి వచ్చి తింటుంది, నీ ఇష్టం మరి. చూసిందా పిండి బెల్లం ఇదే ఎప్పుడు వచ్చిన బెల్లం పిండి పెడతా కదా. అరటిపండు తినదట. ఇక మరి మనం చూడండి ఆవు అస్సలు పోతలేదు, దీనికి పిండే పెట్టాలన్నట.
ఎట్లుంది? మంచిగా ఉందా? ఇవాళ పెద్ద ముద్దలు చేస్తున్నా. ఇందులో బనానా కలిపినాయి ఇక. బనానా ఉట్టి తిన అంటుంది కదా, బనానా కలిపిన. ఇక చూడు, మెల్లగా తిను. అయిపోయిందా? దా ఆమంత పెట్టుకో. ఇగో చిన్న బుక్క. అది పొడి పొడిగా ఉందా? పొడి పొడిగా ఉన్నది తింటుందో లేదో మరి. తింటుందా? ఇగో పెట్టు. చాలు ఇక పోయిరా. పిండి తెచ్చి పెట్టేదాకా పోతలేవు. ఇగో బాలామృతం విష్ణుప్రియ దానికి పౌష్టికాహారం పెట్టిండ్రు, ఇక తింటుంది.
ఇక ఇప్పుడే మన గోపూజ కూడా అయింది. ఇక మరి ఈ రోజు అయితే ఇంతే. రేపు ఒక మంచి వీడియోతోటి మళ్ళీ వెళ్దాం. అప్పటి వరకు అయితే బాయ్.